లేదు కదా.
అవును. అదే. ఆ!
పోనీ కేసీఆర్ అయితే కాంగ్రెస్ మనిషి కాదుగా లెక్కనైతే.
హ్మ్.
కేసీఆర్ మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు కదా.
హ్మ్. అవును.
పోనీ మీరు అన్నట్టు అవి రెండు అయితే వాళ్ళ అనుకుందాం స్టాలిన్ మమత.
హ్మ్. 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 హ్మ్.
కేసీఆర్ అట్లా కాదు కదా, ప్రాంతీయ పార్టీనే కదా, అటు కాంగ్రెస్కి రెంటికి చెడ్డరావిడే కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ కేసీఆర్ అయితే కేసీఆర్ మీద కూడా పూర్తిగా విరుచుకుపడ్డారుగా.
హ్మ్.
ఆ స్థాయిలో ఫస్ట్ మీటింగ్లో లేదు, ఏమన్నా నెక్స్ట్ మీటింగ్స్లోకి వెళ్తుందా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అమిత్ షా jagan ప్రత్యేకించి ఏమి లెక్క తీసుకోడు, మోడీ jagan పాజిటివ్గా చూస్తున్నాడు, అది తేడా.
హ్మ్. అవును. హ్మ్. అంటే అమిత్ షా టీడీపీని పాజిటివ్‌గా చూస్తున్నారిక్కడ.
లేదు, అమిత్ షా రాజకీయాన్ని రాజకీయంగా చూస్తాడు, నికరంగా చూస్తాడు.
అంటే పొత్తు కుదర్చడం. హ్మ్. హ్మ్.
ఇంకోటి వైసీపీ ఏం తమకేమి పెట్టు కాదని చెప్పే ప్రయత్నం చేస్తాడు అతను, ఎవరు తమ పెట్టు కాదని చెప్తాడు.
హ్మ్. సంక్షేమం గురించి, పథకాల గురించి మాట్లాడారు నిన్న వేదిక మీద. అంటే భారతీయ జనతా పార్టీ ఇచ్చే పథకాలు. బాబు గారు కూడా ఈ ప్రస్తావించారనుకోండి. ఈయన కూడా లెక్కలు చెప్పారు ఇందాక మీరన్నట్టు 10 లక్షలు ప్రధాన ఆవాస్ యోజన కింద ఇవన్నీ. కానీ ఎక్కడ వైసీపీ ఇచ్చే పథకాల్లో మా భాగస్వామ్యం ఉందని గాని, అవన్నీ మేమే ఇస్తున్నాం గాని అని చెప్పకుండా ఒక బ్యాలెన్స్ షీట్ అనేది మెయింటైన్ చేస్తుంది బీజేపీ jagan విషయంలో. ఎందుకు? ఓపెన్ అయిపోవచ్చు కదా!
అట్లేం లేదు, బేసిక్గా ఆ పథకాలన్నీ వాళ్ళయ్యే అన్న విషయాన్ని చెప్పారు అక్కడ, అంతే.
హ్మ్. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ చెప్పారు.
కాకపోతే అది తెలుగులో అర్థమయ్యే లెక్కన లేవు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ట్రాన్స్లేషన్లో చెప్పడం కానీ లేకపోతే బీజేపీ రాష్ట్ర నాయకత్వం చెప్పుకోవడం కానీ, అది మోడీ నెక్స్ట్ మీటింగుల్లో చెప్తారేమో, ఏది మా పథకాలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.